శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ వీడియోలో అతి ముఖ్యమైన ఖచ్చితంగా తెలుసుకోవలసిన విషయాలు అంటే ధర్మ సందేహాలు, ప్రామాణికత, అనుభవము, ఆచరణ, వీటి మీద మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చిట్ట చివరి వరకు చూడటం వలన మీకు మరెన్నో విషయములు తెలియటమే కాకుండా అందరికీ మరింత లాభము చేకూరగలదు. ఇక విషయంలోకి వస్తే గర్భవతులు శుభాశుభ కార్యాలు. ఒక ఇంటి కోడలు గర్భవతి అయిన సమయంలో ఆ ఇంటి పేరిట వారెవరైనా కాలం చేసిన ఎడల ఆ ఇంటి యజమాని మరియు యజమానురాలు అంటే కోడలి యొక్క అత్తమామలు ఖచ్చితంగా ఆ గృహమునకు వెళ్ళి ఆ పార్థివ శరీరమును దర్శించి, పార్థివ శరీరం అంటే దైవంతో సమానం, అంటే ఇక్కడ దైవ శరీరము అని కూడా చెప్పచ్చు. ఆ దైవ శరీరాన్ని సందర్శించి నివాళులు అర్పించి రావాలి. దీని వలన తమకు పుట్టబోయే మనుమడు లేక మనుమరాలు సంపూర్ణ ఆరోగ్యంతో ఎటువంటి అవయవ దోషాలు లేకుండా జన్మించి తీరగలరు. అదేవిధంగా ఇటువంటి పరిస్థితులు ఏర్పడిన సమయంలో దిన కార్యక్రమాలకు కూడా హాజరై తీరాలి. కోడలికి 9వ నెల వచ్చినప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురైనట్లయితే ఖచ్చితంగా ఆ కోడలి అత్తమామలు ఆ కార్యక్రమాలకు హాజరై తీరాలి. అక్కడ పార్థివ శరీర దర్శనం చేసుకోవాలి. అవసరమైతే మామగారు ఆ పార్థివ శరీరానికి వాహకత్వం కూడా చేసి తీరాలి, చేయవచ్చును, చేసి తీరాలి వాహకులు లేని సమయంలో. దీని వలన తమ కోడలికి మంచి సంతానము కలిగి తీరగలరు. ఇక మరో విషయం, పితృకార్యాలు శుభకార్యాలు. ఒక ఇంట్లో యజమాని లేక యజమానురాలు లేరు, కొడుకు లేక కుమార్తె వివాహం జరగాలి. ఇటువంటి సమయములలో ఆ యజమాని లేక యజమానురాలు యొక్క తద్దినము అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మరికొన్ని హిందూ జాతులలో మరణానంతరము ప్రతి సంవత్సరము కూడా తత్ దినము లేకపోతే ఆబ్దీకము లేక తిరువధ్యయనము అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. అటువంటి కార్యక్రమము అతి దగ్గరలో ఉన్న ఎడల ఆ కార్యక్రమానంతరము మాత్రమే ఆ పురుషుడికి కానీ స్త్రీకి కానీ వివాహ ముహూర్త నిర్ణయం చేయవాలి. అంతేగాని ముహూర్తం మంచిదని ముహూర్తమును శుభకార్యమును జరిపి పితృకార్యమును ఆపరాదు. ముహూర్తము మంచిది దొరకక మంచిది లభ్యము కాని పక్షంలో సరిగ్గా పితృకార్యములకు 10 రోజులు 15 రోజుల ముందునో ముహూర్తం వచ్చిన ఎడల ముహూర్తమునకు శుభకార్యము జరిపి తీరాలి. తర్వాత 15 రోజులు 10 రోజులకు వచ్చే పితృకార్యమును కూడా ఖచ్చితంగా జరిపి తీరాలి. ఆ విధంగా జరపని ఎడల ఆ కొత్త జంటకు పితృదేవతా దోషములు ఖచ్చితంగా లభ్యము కావు. ఆ కొత్త జంటకు ఆ పితృదేవతా దోషముల యొక్క ఎఫెక్ట్ ఖచ్చితంగా పడి త్వరగా సంతానములు రాకపోవచ్చును, ఉద్యోగాల్లో అభివృద్ధి కనపడకపోవచ్చును, మరే విధమైన అనర్థములైనను జరిగి తీరగలవు. అలాగే యజ్ఞోపవేతం పితృకార్యాలు సహజంగా మనం శ్రావణ పౌర్ణమికి యజ్ఞోపవేతం మార్చుకోవటం అనేది జరిగి తీరుతుంది. ఖచ్చితంగా యజ్ఞోపవేతం మార్చుకు తీరాలి. అదేవిధంగా ఎవరైనా బంధువర్గంలో వారు కాలం చేసినట్లయితే దశరాత్రుల్లో, త్రిరాత్రుల్లో, ఏకరాత్రి ఉన్న సమయంలో కూడా ఆ మైల పూర్తయిన పిదప యజ్ఞోపవేతమును మార్చుకొని తీరాలి. అదే రకంగా ఒక వ్యక్తి కాలం చేసిన సమయంలో స్వామివారి వద్దకు వెళ్ళిపోయిన సమయంలో ఆ వ్యక్తి వాహకులుగా కూడా ఎవరూ లభ్యం కాని పక్షంలో ఖచ్చితంగా వాహకత్వం చేసి తీరాలి. దాని వలన మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒక పార్థివ శరీరాన్ని వాహకత్వం చేయటము అంటే పార్థివ శరీరం దైవంతో సమానం. అంటే స్వామివారి యొక్క పల్లకిని మోసిన ఫలితం మనకి లభించి తీరుతుంది. అలాగే ఇక్కడ ఇంకో విషయం, ఇలాగా పార్థివ శరీర వాహకత్వం చేయటం లేకపోతే కొన్ని వెనుకబడిన జాతుల్లో కొమ్ము కాయటం అనేది కూడా ఈ మాటగా చెప్పబడుతోంది. ఇటువంటి సమయాలలో పార్థివ శరీరాన్ని వాహకత్వం చేయటం లేక కొమ్ము కాయటం అంతవరకు మాత్రమే ఆ అశుభం ఉంటుంది.
ఆ పార్థివ శరీరం దహన క్రియలన్నీ పూర్తయిన పిదప ఆ వాహకత్వం చేసిన నలుగురు వ్యక్తులు స్నానాధికారులు ముగించి యజ్ఞోపవీతాలు మార్చుకొని యథాతథముగా పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించి తీరాలి. అంతేగాని ఈ మధ్యన కొన్ని చోట్ల చాలా మంది తప్పు ఆచారాలని ప్రచారం చేస్తున్నారు. పార్థివ శరీరం మోసిన వాళ్ళు కూడా 3 నెలలు 6 నెలలు ఇంట్లో దీపం పెట్టకూడదు అనేది ఎక్కడా లేదు, చాలా తప్పు. పార్థివ శరీరం దైవంతో సమానం. స్వామివారి పల్లకిని మనం మోసిన అంత ఫలితాన్ని మనకి ఆ వాహకత్వం చేయటం వల్ల లభించి తీరుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి వాహకత్వం చేసిన వ్యక్తులు అక్కడితో స్వస్తి చెప్పుకుని తర్వాత యథాతథంగా నిత్య పూజాధికారులు ఇంట్లో చేసుకొని తీరాలి. మరణం, ఇంట్లో పూజలు, దైవ దర్శనాలు. ఇంట్లో యజమాని లేక యజమానురాలు మరణించిన సందర్భంలో కార్యక్రమాల అనంతరం ఆ ఇంట్లో నిత్య పూజాధికాలు ఆపటం అనేది సహజం అయిపోయింది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిత్య పూజాధికాలు ఆపకూడదు. ఆ 12 రోజుల 13 రోజులతోనూ ఆ మరణించిన వ్యక్తి యొక్క కార్యక్రమాలు పూర్తయిన పిదప ఖచ్చితంగా నిత్య దీపారాధన చేసి తీరాలి. అయితే కొబ్బరికాయ కొట్టకూడదు. నిత్య దీపారాధనలో అరటిపండు, పటికి బెల్లం, బెల్లం ముక్క, ఇది ఏదైనా ఫలమును కూడా నివేదన చేసి మనం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ అశౌచము అనేది ఎక్కడ వస్తుంది అంటే పండగలప్పుడు మామిడి తోరణాలు కట్టకూడదు, మూకుడు పెట్టి నూనె పోసి బూరెల్లాంటి వంటకాలు చేయకూడదు. అంతే తప్ప నిత్య పూజను ఆపకూడదు. నిత్య పూజను ఆపటం వల్ల కూడా అనేక శాపాలకి మనం గురవుతాం. ఎలా ఉందంటే దైవాన్ని పస్తు పెట్టేస్తున్నాం, మనం శుభ్రంగా తిని పడుకుంటున్నాం, మనకి ఏదన్నా అనుకోని ఆపద వస్తే మళ్ళీ దైవాన్ని తిడతాం. నీకు దైవాన్ని తిట్టే హక్కు ఎక్కడుంది? దైవాన్ని పోషించట్లేదు కదా నువ్వు. కాబట్టి ఈ విషయాన్ని కూడా చాలా స్పష్టంగా గమనించవలసిన అవసరం ఉంది. స్వస్తి. జై శ్రీకృష్ణ.